గుడికైతే వెళ్ళేసి పదకొండు గంటలకంతా వచ్చేసాము. తెల్లతో ఇడ్లీ కాల్చి ఎత్తుకొని అయితే పోయానమాట. ఇడ్లీలు కాల్చి ఎత్తుకొని పోయి ఇంకా సర్దుకుడు కూడా ఎత్తుకొని పోయింది, సద్దన్నం కూడా. ఇంకా గుడి దగ్గర అయితే తాగదాం చల్లగా అని చెప్పి ఇంకా పొంగల్ పెట్టేసి ఇంకా గుడి కాడ అయితే ఇంకా కోడి పుంజుని అయితే పొంగల్ పెట్టుకొని అక్కడనే వంద రూపాయలు ఇచ్చామంటే ఓళ్ళే కాల్చి ఓళ్ళే కట్ చేసి ఇచ్చేసారు. ఇంకా వేసుకొని దర్శనం చేసుకొని ఇంకింటికి వచ్చేసి కూరను మా ఎంత నుండి అని చెప్పి నేనైతే అన్నం చేసేసాను. ఇంకా అంట్లన్నీ కడిగేసి కొనుక్కొని ఇప్పుడే నిద్రలేసిన. టైం చూస్తే మూడున్నర అవుతుంది. వీడియో అయితే రెండు రోజులు అవుతుంది, వీడియో అయితే అస్సలు అప్లోడ్ చేయలేదు. ఇప్పుడన్నా వీడియో అప్లోడ్ చేద్దామని చెప్పి ఇంకా ఫోన్ అయితే ఎత్తుకుని నేను. ఎవరైనా Kalpana Muni thirty three thirty channel చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని మాత్రం మర్చిపోకండి, ఏమనుకోకండి. ఎప్పుడో ఒకసారి వీడియో పెట్టాను, అసలు టైం లేదు, కొంచెం ప్రాబ్లం వల్ల వీడియో అయితే అప్లోడ్ చేయలేకుంటున్నాను వీడియోలు. ఏమనుకోకుండా మన ఛానల్ని సపోర్ట్ చేస్తారని నేనైతే ఆశిస్తున్నాను. వీడియో అయితే చూడండి. నిన్నటి వీడియో మొన్నటి వీడియో అయితే తీసి పెట్టున్నాను. వీడియో ఎలాగున్నదో కింద అయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి. వీడియో అయితే చూడండి. మొన్నటి నుంచి వీడియో తీసాను ఈరోజు దాకైతే. ఓకే, వీడియో అయితే చూడండి.
హలో అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అమ్మోళ్ళ ఇంటి దగ్గర నుంచి వచ్చేసాము నిన్న. వీడియోలు అయితే అమ్మోళ్ళ ఇంటి దగ్గర తీసిన నేను మూడు రోజులు తీసిన వీడియోలు అయితే ఉన్నాయి, అప్లోడ్ చేయాల్సినవి.
ఏంది పిచ్చిది ఎప్పుడు చూసినా దీపాలు పెట్టేది ఏ చూపిస్తుంది అనుకుంటున్నారు? అలా ఏమనుకోకండి. ఎందుకంటే శుక్రవారం అయితే మనం ఇలా తిప్పటం మనకు అలవాటు అనమాట. ఏదో మన నమ్మకం అండి, నా నమ్మకం నాది. అందుకోసం అయితే నేను ఈశాన్య మూల అయితే కంపల్సరీ మన సాంబ్రాణి అయితే ఈశాన్య మూల వేస్తే చాలా మంచిది. అందుకోసం నేనైతే ఈశాన్య మూల అయితే ఎప్పుడూ ఆర్తిస్తూనే ఉంటాను. ఎందుకంటే అమ్మ తల్లి దరిద్ర దేవత మూల కూర్చొని అస్సలు ఏడవక తల్లి, కరుణించు అమ్మ తల్లి అని మాత్రం అడుగుతూ ఉంటాను ఎప్పుడు. ఎందుకంటే ఈశాన్య మూల కూర్చొని ఎక్కువ ఏడుస్తారంట, మనల్ని కానీ ఒక్కోసారి ఏడిపిస్తూ ఉంటారు కదా. అందుకే మన ఆడవాళ్ళు ఎప్పుడు కానీ అస్సలు ఏడవకూడదు. అది అస్సలు సంధ్యలు అస్సలు ఏడవకూడదు. అస్సలు శుక్రవారం మంగళవారం అస్సలు ఏడవకూడదు. ఒక్కోసారి శనేశ్వర దేవుడే మనం ఒక్కోసారి ఏడిపించేస్తూ ఉంటాడనమాట. అస్సలు ఏడవకూడదు. నేను ఎన్నో చదివాను, ఎన్నో చూశాను కూడా. నేను చాలా దగ్గరలో అయితే చాలామంది కూడా నాతో చెప్పారు, అస్సలు శుక్రవారం రోజు ఏడ్చొద్దు, అస్సలు శుక్రవారం రోజు ఉప్పు కానీ అలాంటివి ఇవ్వద్దు అంటారు కదా. నిజమే అండి.
నా నమ్మకం నాది కాబట్టి బీరువాలో అన్నీ చేస్తూ ఉంటాను. ఇంకా దేవుని ఇష్టం, మన చేతిలో ఏముంది, మనం చేసేయాల్సిన ప్రయత్నం మనం చేయాలి, అంతా ఆ దేవుడే చూసుకుంటాడు కదా. మా అందుకోసం అయితే ఇలా అయితే నా ప్రయత్నాలు నేను చేస్తూ ఉంటాను, అంతా దేవుని ఇష్టం, ఇంకా మన చేతిలో ఏమీ లేదు కదా, అందుకోసం.
హాయ్ అందరికీ, హలో అండి అందరికీ. మేమైతే Thums Up party, Thums Up Sprite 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 party చేసుకుంటాం మేమందరం. స్ప్రైట్ కావాలి ఎవరికైనా?
ఎవరైనా అరుస్తారా?
మేమైతే స్ప్రైట్ పార్టీ అయితే చేసుకుంటాం మేమైతే. మీరు తాగుతారండి. మేము పట్టండి, మేము గ్లాసులు పట్టండి, మే మేము గ్లాసులు పట్టమే, గ్లాసులు పట్టమే. ఆయ్ నాయ్ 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 ఆయ్ అబ్బాయికైతే ఫుల్గా మేము చేసి కొట్టుకోవాలి, చేసి కొట్టుకోవాలి.
మా నాకు ఇంతకు ముందు
జరుకు జరుకు జరుకు, ఒకరోజు జరుకు.
మమ్మీ ఇంతకు ముందు పోసింది.
మళ్ళీ పోస్తా కానీ తాగు నువ్వైతే.
మామా
మళ్ళీ మీ ఇది పిల్ల మీ పిల్ల నిజంగానే ఏడు ముగ్గురు కొట్టుకోవాలి, అట్ట కాదు ముగ్గురు కొట్టుకోండి.
చేస్ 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 తాగండి తాతరా.
తాగండి తాగండి.
బియ్యం అయితే కాలిస్తూ ఉన్నాను, నేను బియ్యం కాలిస్తా ఉన్నా ఇడ్లీకి అయితే. మా కూతురు చూడండి ఏం చేస్తూ ఉందో. మా కూతురు అయితే నాకు జడేస్తూ ఉంది. ఫస్ట్ అయితే నాకు చిక్కి తీసింది, ఆ తర్వాత నూనె పెట్టింది, ఆ తర్వాత పేలు చూసింది, ఆ తర్వాత చిక్కి తీసి మళ్ళీ నాకు జల్ల అయితే వేస్తుంది, రెండు జల్లు మా కూతురు. అందుకే ఆడపిల్లకాయలు కావాలి, అందుకే అమ్మాయి ఉండాలి అనేది, అందుకే ఆడపిల్లలు కావాలనేది అంత బాగా జడేస్తూ ఉంది అప్పుడు నాకైతే నిజంగానే. ఇంకా బియ్యం ఇచ్చేసి ఇంకా ఊరెళ్ళాను కదా నేను, అక్కడ వాయిస్ ఇచ్చాను కానీ సరిగ్గా రావటం లేదు, అందుకోసం అయితే మళ్ళీ ఇక్కడ వాయిస్ అనేది ఇచ్చాను అనమాట. నేను మాట్లాడిన వాయిస్ సరిగ్గా రావటం లేదని. మనము తొమ్మిది రోజులు లేను నేను. ఇంకా బాత్రూమ్ అయితే ఇంకా మట్టి బాగా పేరకపోయింది వాన పడే కాడికి. ఇంకా గార కదా, గారైనా టైల్స్ అయినా ఏ కానీ మట్టి పేరకపోయిందంటే కంపల్సరీ పాస్ అనేది పట్టేస్తూ ఉంటుంది. పాస్ ఒకసారి పట్టిందంటే మళ్ళీ గబాని వదలదు కదా. అందుకోసం మనం వారంలో ఇల్లు తుడుచుకుంటుంటాం కదా, వారంలో శుక్రవారం అప్పుడైతే ఇల్లు తుడుచుకొని దీపాలు పెట్టుకుంటుంటాం. అదేలాగా బాత్రూమ్ కానీ వారానికి ఒకసారి అనేది మనకు కాస్త బ్లీచింగ్ పౌడర్ అనేది కాస్త బాత్రూమ్ ఆయిల్ ఏదో ఉంటుంది కదా. నేనైతే బా బ్లీచింగ్ పౌడరు కాస్త హార్పిక్ వేసి బాగా రుద్దేసి ఒక ఐదు నిమిషాలు బాగా నానిచ్చేసి ఆ తర్వాత అయితే నీళ్ళు పోసి కడిగేసి అంటే నాకు గారైతే తెల్లగా వచ్చేస్తుంది అనమాట. మనం అలాగే వదిలేస్తే బాత్రూమ్ అనేది బాగా ఉండదు, పాస్ అనేది పెట్టే మట్టి అనేది పేరకపోయింది మా బాత్రూమ్కి. కనిపిస్తున్నదో లేదో మీకు.
నేను అందుకని ఇంకా మొన్న వచ్చాను బేస్తవారం, టైం లేకుంటే అయితే నిన్నైతే కడిగేసాను. శనివారం శనివారం రోజైతే కడిగేసాను. మీరు కూడా బాత్రూమ్ ఏం పర్లేదని వదిలేశారంటే అది ఖచ్చితంగా పాస్ అనేది పట్టేస్తుంది. ఏదైనా మనం పట్టకముందు చేయకముందు కొంచెం జాగ్రత్త పడాలి కదా, అందుకోసం అయితే చెప్తున్నాను. ఖచ్చితంగా గారున్న టైల్స్ ఉన్నా వారానికి ఒకసారి అయితే మనం ఇలా క్లీన్ చేసుకుంటూనే ఉండాలి. నేను డైలీ అయితే నీళ్ళు పోసి కడుగుతాను, కానీ వారానికి ఒకసారి అనేది బీసింగ్ అనేది వేస్తేనే స్మెల్ రాకుండా స్మెల్ రాకుండా పాస్ అయ్యి అలాంటివి చేస్తూ ఉంటారు కదా పిల్లలు ఉన్నా పెద్దోళ్ళు కూడా. మనం స్నానం చేసేటప్పుడు అలాంటివి, అలాగే కాళ్ళు చేతులు కడిగేస్తూ ఉంటాం కదా, మట్టి అలాగే ఉండి పేరకపోయి స్మెల్ రాకుండా ఉండాలంటే ఇలా క్లీన్ చేసుకుంటూ ఉండాలి. కాస్త బీసింగ్ ఉన్నా కాస్త షాంపూ ఉన్నా వేసి రుద్దేసామంటే మనం క్లీన్గా అనేది ఉంటుంది. ఇంకా మేమైతే గుడికి అయితే వెళ్ళాలి రేపు. ఇంకా నిన్నటి వీడియో అది వాడికైతే ఇంకా పొద్దున్నే మార్నింగ్ అయితే లేచి, మార్నింగ్ లేస్తేనే ముగ్గురు పిల్లలు స్నానాలు చేసి, నేను స్నానం చేసి, అబ్బోడు స్నానం చేసి, మా అత్త నేను అందరం అయితే పిల్లకాయలు అయితే బుల్లెట్లో, నేను అబ్బోడు మా అత్త అయితే స్కూటీలో అయితే ఇంకా మా ఊర్లో నగిరిలో, మా ఊరి దగ్గర నగిరిలో అయితే, నగిరి అందరికి తెలిసే ఉంటుంది. ఆ నగిరిలో అయితే దేశమ్మ గుడికి అయితే వెళ్ళామన్నమాట కోడిపుంజుకి పొంగలు పెట్టేదానికి. ఇంకా అమ్మనైతే రమ్మని అమ్మ వచ్చింది. ఆ దోవనైతే అమ్మ అయితే బస్సు అయితే అక్కడ దిగేసింది. ఎంత బాగా రెడీ చేశారో చూడండి. ఇవాళ లైన్కి పెద్ద గుణం పెట్టాలంటే పెద్ద పొయ్యిలు ఉన్నాయి, చిన్న పొంగలు పెట్టాలంటే చిన్న పొయ్యిలు ఉన్నాయి. మీరు ఎప్పుడైనా దేశం గుడికి వెళ్ళాలంటే అసలు మనం కట్లయితే కంపల్సరీ తీసుకొని పోవాలన్నమాట. కట్లు అయితే అసలు కొనుక్కోలేకుంటున్నాం అక్కడైతే. నేనైతే కట్లు కూడా తీసుకొని వెళ్ళాను ఆడికి, కట్లు అయితే అసలు కొనలేమన్నమాట. ఇంకా దేశం గుడి అయితే <laughs> చూడండి, మా కూతురు వీడియో తీయమంటే కొంచెం కదిలిస్తా కదిలిస్తా తీస్తా ఉంది, ఆ పిల్ల అయితే సరిగ్గా తీయలేదన్నమాట. ఇంకైతే మేము కోడిపుంజుని పొంగలు పెట్టుకునేసి సాదవం ఇచ్చేసి ఇంకా నైవేద్యం వేసుకొని ఇంకా దేవుడికి పెట్టుకునేసి దర్శనానికి అయితే పోయేసి వచ్చేసాం అనమాట. ఇంకా గుళ్ళు అయితే కూర్చోన్నాము. ఇంకా మేము అలా సరే కూర్చొని ఇంకైతే ఇంకా అన్నం తీసుకొని పోయినాము, కొంచెం సద్దన్నం తీసుకుపోయినాము అయితే తాగేసి ఆ తర్వాత అయితే ఒక పదకొండు గంటలకైతే వచ్చేసామన్నమాట. ఇంకా అమ్మ అయితే ఆదావని వెళ్ళిపోయింది. మేము కోడిని కానీ అక్కడనే కట్ చేసుకునేసాం అనమాట. కాల్చి కట్ చేసి ఇచ్చేస్తే వంద రూపాయలు అని చెప్పి ఇంటికి వచ్చి చేసుకోలేం కదా అని చెప్పి ఓలే కాల్చి ఓలే కట్ చేసి ఇచ్చేసినారు. వంద రూపాయలు ఇచ్చేసామంటే ఇంకైతే మేము గుళ్ళో కాసేపు కూర్చొని ఇంటికైతే బయలుదేరేసినాం అనమాట.
మావి చిన్నవి తిరగలేరు పెద్దోళ్ళు.
ఈరోజు నిన్నటి వీడియో, ఈరోజు వీడియో, మొన్న వీడియో, మూడు రోజుల వీడియో అయితే ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను. ఏమనుకోకుండా మన ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను.
ఇంకా ఇంటికి వచ్చి అంట్లు కడగటం ఈ పనులు ఫుల్గానే ఉంటాయి కదా. ఆ పనులు అయితే చాలానే ఉన్నాయి. అంట్లు కడగటం అవన్నీ అవన్నీ అయితే కడిగేసాను, చేసాను. ఇంకా అబ్బోడు చూడండి ఏం పని చేస్తున్నాడు. మిద్దె అయితే కట్టాడు మా వాడు. మా వాడు ఎన్ని మిద్దెలు కట్టాడు కింద అయితే కామెంట్ చేయండి మీరు. మా వాడు నాకు తెలిసి రెండు మిద్దెలు కట్టాడేమో తెలీదు. మేమైతే ఒక మిద్దె కట్టాము. నా కొడుకు ఎన్ని మిద్దెలు కట్టాడో తెలియదు. గుడిని అయితే తీయనీయలేదు బయట.